Hi friends, welcome to mydreamsworld. ఇక్కడ మన భార్గవి కళ్ళ చుట్టూ నల్లటి వలయాలు, మొహంలో ఏదో నిరాశ, డల్గా కూర్చుని టీవీ చూస్తోంది. ఆఫీస్లో లేడీ టైగర్లా ఇంట్లో ఇలా ఉండేసరికి తనని అలా చూస్తుంటే కడుపు తరుక్కుపోతోంది మయూకాకి. ఆ రేఖ ఆంటీ, అమ్మమ్మ వీళ్ళ ప్రేమని చెడగొట్టకపోతే ఈ పాటికి బుజ్జి అంకుల్తో ఇంకా పిల్లలతో ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. ఛ, నేను ఒకటి అనుకుంటే మరోలా అయిపోతోంది. ఇలా అయితే లాభం లేదు. అసలు ప్రేమలోని మాధుర్యాన్ని ఈ పిన్ని బాబాయ్కి రుచి చూపించాలి. డెవిల్గా ఉండే నన్నే స్వీట్ చెర్రీని చేశాడు సైక్ నా మొగుడు అనుకుంటూ, పిన్ని రేపు సండే కదా, లేటుగా లేచినా పర్వాలేదు, ఇవాళ కొంచెం సరదాగా టైం స్పెండ్ చేద్దామా అని అడిగింది. నా మూడ్ బాగోలేదురా అంటూ డల్గా చెప్పింది. అలా కాదు పిన్ని, స్మైలీ కోసం అన్నది. ఇవాళ డేట్ ఎంత మయు అని అడిగింది కంగారుగా. మయూక డేట్ చెప్పగానే రేపు రేపు స్మైలీ బర్త్డే అన్నది ఆనందంగా. అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది. అవును మయు, ఇన్ని సంవత్సరాలు నేను తను మాత్రమే, నేను డబ్బులు ఇస్తే బయట ఫ్రెండ్స్తో పార్టీ చేసుకునేది అంటూ నిట్టూర్చింది. మరి నాకు చెప్పాలి కదా అంటూ ధ్రువ్కి ఏదో మెసేజ్ చేసింది మన మయూక. ఇక్కడ వెంకీని కూడా డ్రాప్ చేసి అప్పుడు చూశాడు తన మెసేజ్ని. ఏయ్ సైక్, మీ మామని అత్తని కలిపే బంపర్ ఆఫర్ వచ్చింది, రేపు స్మైలీ బర్త్డే అంటూ తన ప్లాన్ పంపింది. ధ్రువ్ ఆ ప్లాన్ చూసి కారు స్టార్ట్ చేశాడు. ఇంటి దగ్గర దిగగానే స్మైలీ, అన్నా నేను ఇలా చేశానని అత్తకి చెప్పకు అన్నది లిఫ్ట్ ఎక్కిన తరువాత. నీ ఫ్రెండ్ కిస్ ఇచ్చిందని మీ వదినికి చెప్పకే అన్నాడు. చూద్దాం అంటూ నవ్వింది. ఓయ్ లడ్డు అంటూ పిడికిలి బిగించి ఎగాదిగా చూశాడు. స్మైలీ చిన్న చేయి పట్టుకుని, ఓయ్ ఏంటయ్యా నీ పిల్లని అతను అలా బెదిరిస్తుంటే నోరు తెరుచుకుని కప్పలాగా చూస్తున్నావు అని అడిగింది సీరియస్గా. ఆయన కటౌట్ చూసి కూడా అలా అడుగుతావేంటి, ఇద్దరిని ఎత్తి కింద పడేస్తాడు అన్నాడు నవ్వుతూ చిన్న. లిఫ్ట్లో నుండి బయటకు రాగానే మీ ఇద్దరు లోపలికి వెళ్ళండి అంటూ బుజ్జికి ఫోన్ చేశాడు ధ్రువ్. అప్పటికే మంచి నిద్రలో ఉన్నాడు బుజ్జి మామ. లిఫ్ట్ చేసి వాట్ అల్లుడు అన్నాడు. మామ్స్ ఈ టైంలో ఏం చెయ్యాలి అని అడిగాడు మనోడు. అరే స్లీప్లో ఉన్నోడిని లేపి వాట్ చెయ్యాలి అంటే హౌ అంటూ ఆవలించాడు. ధ్రువ్ కొంచెం దూరంగా వచ్చి నీ ఏజ్ ఎంత మామ్ అని అడిగాడు. అది ఆస్కడానికా కాల్ చేశావు అన్నాడు బుజ్జి. ఎహ చెప్పెహ, 34. నీ ఏజ్కి వచ్చేసరికి నేనైతే నా పీకాక్ని హక్ చేసుకుని ప్లీజే ఇంకోసారి అంటూ రిక్వెస్ట్ చేస్తాను అన్నాడు. అది విని దెబ్బకి బుజ్జి నిద్రమత్తు వదిలింది. ఒరే దరిద్రుడా, నీచుడా, ఇది చెప్పడానికా ఫోన్ చేశావు, ఇంత వైలెంట్గా అయిపోయావేంట్రా అని తెలుగులో తిట్టుకున్నాడు. ఏంటి మామ్స్ లోపల తిట్టుకుంటున్నావా? తిట్టుకుంది చాలే గాని బయటకు రావోసారి అన్నాడు. వామ్మో, బయటకు వెళ్తే ఇంకెన్ని దారుణాలు లుక్కాలో అనుకుంటూ లేచి బయటకు వచ్చాడు. ధ్రువ్ ఎగాదిగా చూసి కొంచెం ఫేస్ వాష్ చేసుకుని మంచి డ్రెస్ వేసుకుని రా అంటూ ఎదురిల్లు చూపించాడు. అది చూసి బుజ్జి అదిరిపడి దేర్కా అన్నాడు. అవును, అక్కడికే 5 నిమిషాలు రావాలి, లేదంటే మాత్రం నా సంగతి తెలుసు కదా, మయూకని తీసుకొచ్చి ఫ్యామిలీ స్టార్ట్ చేస్తాను అంటూ వెళ్ళిపోయాడు. వీడు అన్నంత పని డూతాడు ఈడియట్ అనుకుంటూ అటువైపు చూశాడు. ఇక్కడ ధ్రువ్ లోపలికి వెళ్ళగానే భార్గవి నవ్వుతూ తనని కూర్చోమని సోఫా చూపిస్తుంది. బుజ్జిమామ మనసు బాధతో మూలిగింది. అరే అల్లుడు, ఆ డెవిల్స్ ఇద్దరిని కంట్రోల్లో పెట్టావంటే you ordinary కాదురా అనుకుంటూ లోపలికి వెళ్ళాడు. రేఖాకి ఇంకా నిద్ర పట్టలేదు. తన రూమ్లో నుండి లేచి బయటకు వచ్చింది. బుజ్జి బయట నుంచి రావడం చూసి, బుజ్జి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అని అడిగింది. యూ ఇంకా స్లీప్ పోలేదా అంటూ కంగారుగా చూశాడు. లేదు, ధ్రువ్ ఇంకా రాలేదు, వాడి కోసమే ఎదురు చూస్తున్నా అంటూ సోఫాలో కూర్చుంది. అమ్మో, హియర్ సిట్టింది, I how వెళ్తా అనుకుంటూ లోపలికి వెళ్ళాడు. వీడేంటి సమాధానం చెప్పకుండా వెళ్తున్నాడు అనుకుంటూ ధ్రువ్కి మళ్ళీ ఫోన్ చేసింది. అక్కడ మనోడు తన చెర్రి కోసం ఓ తెగ వెతుకుతున్నాడు. ఫోన్ వైబ్రేట్ అవుతుంటే తీసి చూశాడు. కానీ ఎదురుగా వచ్చిన మయూకాని బ్లూ కలర్ ప్లెయిన్ శారీలో చూసి గుండె వైబ్రేట్ అయ్యింది. ఎదురుగా చెర్రిగాడు బ్లూ కలర్లో తన సన్నని నాజూకైన నడుముని కవర్ చేస్తూ చీర అంచుని జరిపింది. పిల్లోడికి ఏదో అయిపోయింది. అరే చెర్రీ, నా వల్ల కాదురా అనుకుంటూ కన్ను కొట్టాడు. మయూక సిగ్గుపడుతుంటే అలా పడికే బాబు అనుకుంటూ గుండె పట్టుకున్నాడు. రండి, ఇప్పటికే లేట్ అయ్యింది అని చూసింది అందరి వైపు. ధ్రువుగాడికి ఆకలి ఎప్పుడో పోయింది. తన ముందు ప్లేట్ పెట్టి బిర్యానీ వేసింది. వావ్ బిర్యానీ అంటూ స్మైలీ తినడానికి రెడీ అయిపోయింది. భార్గవి కిచెన్లో ఉంది. ఓయ్ లడ్డు, కొంచెం డైటింగ్ చెయ్యి, మోయలేక చచ్చా అన్నాడు చిన్న చిన్నగా. స్మైలీ తన వైపు చూసి బుంగుముతి పెట్టింది. ఆ చూపేంటి? నా బీటెక్ అయ్యాక నీకు ప్రపోజ్ చేస్తాను, అప్పటికి సన్నగా నాజుగ్గా అవ్వలేదనుకో చెప్తా నీ సంగతి అన్నాడు. వదినా అంటూ మయు వైపు చూసింది. ధృవికలు వాళ్ళ వరల్డ్లో వాళ్ళు బిజీ ఆయే. ధ్రువ్ చూసే కొంటె చూపులకి మయూక సిగ్గుపడుతుంటే అది చూసి స్మైలీ వేడి వేడి పన్నీర్ కర్రీని ధ్రువ్ చేతి మీద వేసింది. అబ్బా అంటూ చేయి పట్టుకున్నాడు ధ్రువ్. అయ్యో అంటూ ధ్రువ్ చేయి పట్టుకుని ఇటురా అంటూ బాల్కనీలోకి తీసుకెళ్ళింది మయూక. షింకు కింద చేయి పెట్టి వాటర్ తిప్పింది మంట తగ్గడానికి. తననే కన్నార్పకుండా చూస్తున్న ధ్రువ్ని చూసి ఏంటి అలా చూస్తున్నావు అని అడిగింది సిగ్గుపడుతూ. నీకు తెలియదా అంటూ హస్కీగా అడిగాడు.
అంటూ సిగ్గుపడింది. నెమ్మదిగా తన చేతిని మయూక నడుముని చుట్టూ వేసి దగ్గరికి లాగాడు. నేను ఎల్లో కలర్ చెప్పా కదే అంటూ నడుముని గిచ్చాడు. నువ్వు చెప్పింది నేను చేయను కదా అంటూ చేతి మీద ఒక్కటి పీకింది. నిన్ను ఇలా కాదే, టూర్కి తీసుకెళ్ళి అక్కడ రోజు హనీతో ఐస్ క్రీమ్స్తో మ్యారినేట్ చేస్తే కానీ మాట వినవు నువ్వు అన్నాడు. తొంగి చూస్తున్న స్మైలీని వెనక్కి లాగి, తప్పు, అలాంటివి చూడకూడదు అంటూ నెత్తిన ఒక్కటి పీకాడు చిన్న. తప్పేం లేదు, చూడొచ్చు, మా కాలేజీలో లవర్స్ని ఇలా సీక్రెట్గా చూస్తాం అంటూ నవ్వింది. మయూక సిగ్గుపడుతూ పోరా అంటూ బయటకు వచ్చింది. అక్కడ బుజ్జి రెడీ అయ్యి బయటకు వచ్చాడు. రేఖ కూర్చుని కూనికి పాటలు పడుతుంటే పిల్లిలా ఒక్కో అడుగు వేసుకుంటూ వెళ్ళి డోర్ తీసి బయటకు వెళ్ళి డోర్ వేశాడు. రేఖ కళ్ళు తెరిచి చూసింది, ఎవరూ లేరు. అలాగే సోఫాలో నిద్రపోయింది. కొడుకుని మయూకాని వేరు చెయ్యాలని, బుజ్జిని భార్గవికి దగ్గర కాకుండా చూడాలని శ్రీధర్ అంకుల్ని ఎగ్గిరి తన్ని మరీ ఇక్కడ సెటిల్ అయ్యింది. అక్కడ శ్రీధర్ అంకుల్ పిచ్చ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడ కాలింగ్ బెల్ మోగుతుంటే చిన్న వెళ్ళి తీశాడు. స్మాల్ బాయ్, అల్లుడిని కాల్ అన్నాడు బుజ్జి. అల్లుడు కాల్లేదు చేయలేదు, ఇక్కడే ఉన్నా, రా నువ్వు అన్నాడు ధ్రువ్. బుజ్జి మొహమాటంగా లోపలికి వచ్చాడు. భార్గవి తనని చూసి ముందు షాక్ అయ్యింది. స్మైలీ, చిన్న, ధ్రువ్ వీళ్ళు ఉన్నారని ఆగింది. లేకపోతే చొక్కా పుచ్చుకుని బయటకు ఈడ్చేది. అంకుల్ రండి డిన్నర్ చేద్దాం అంటూ పిలిచింది మయూక. ఐ ఈటేశాను, you people carry on అన్నాడు. అంతలా ఏం చేశారమ్మా అత్తగారు అని అడిగింది. బెండకాయ పులుసు అన్నాడు. ముదిరిపోతున్న బ్రహ్మచారికి బెండకాయ కూర సరిపోయింది అనుకుంటూ, పర్లేదు రండి మీ అల్లుడికి కంపెనీ ఇవ్వండి అంటూ వెళ్ళింది. భార్గవి తినకుండా వెళ్ళిపోతుంటే, ఆంటీ ఇది మీ ఇల్లు రండి అంటూ చేయి పట్టుకుని తీసుకొచ్చి కూర్చోపెట్టాడు ధ్రువ్. బుజ్జి భార్గవి ఎదురెదురుగా కూర్చున్నారు. కిడ్స్ ఇద్దరు ఎదురెదురుగా, ఇంకా ధృవికలు ఎదురుగా కూర్చుని తినడం స్టార్ట్ చేశారు. స్మైలీ బుజ్జిమామ వైపు ఎగాదిగా చూస్తూ, అంకుల్ మీ వైఫ్ ఇంకా కిడ్స్ ఎక్కడ ఉంటారు అని అడిగింది కావాలని. అది విని బుజ్జి అదిరిపడ్డాడు. ఈ గోట్ గర్ల్కి టంగ్ ఇచ్చింగ్ ఎక్కువే అనుకుంటూ ధ్రువ్ వైపు చూశాడు. నా వైపు ఎందుకు చూస్తున్నావు, సమాధానం చెప్పు అన్నాడు. మీ not married అన్నాడు. Why uncle అని అడిగింది కుతూహలంగా. వై లేదు జెడ్ లేదు, నువ్వు కానీ అన్నది భార్గవి. స్మైలీ బొంగుమూతి పెట్టి తింటుంటే బుజ్జిని నెమ్మదిగా చూసింది భార్గవి. ఇద్దరి చూపులు ఒక్కసారి కలిశాయి. బయట దడేళ్ల పిడుగుపడింది. అంతే, కరెంటు పోయింది. మొత్తం చీకటైపోయింది. చిన్న తన కాలితో స్మైలీ కాల్ని రుద్దాడు. కానీ తను రబ్ చేసింది భార్గవి కాల్ని. ఆవిడేమో బుజ్జి అనుకుని కోపాన్ని కంట్రోల్ చేసుకుంది. ధ్రువ్ తన ఫోన్ తీసి టార్చ్ ఆన్ చేశాడు. జనరేటర్ నెక్స్ట్ మంత్ వస్తుంది అనుకుంటాను అన్నాడు. అందరూ ఫోన్స్ తీసి ఫాస్ట్గా తినేశారు.
బాల్కనీలో నుండి చల్లటి గాలి కొడుతోంది. బుజ్జికి మనసంతా బరువెక్కింది. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాడు. భార్గవికి వానంటే చాలా ఇష్టం. ఎన్నోసార్లు చెప్పింది వాన పడుతుంటే తనని హగ్ చేసుకుని గట్టిగా ముద్దు పెట్టాలని. ఈ డిన్నర్, ఆ వాన, ఎదురుగా తన గులాబీ, what a romantic night అనుకుంటూ ధ్రువ్ వైపు చూశాడు. తను సీరియస్గా ఫోన్ చూస్తున్నాడు. మయూక తినడం కంప్లీట్ చేసి అంతా క్లీన్ చేస్తోంది. ఇంకా ఈ పిల్ల బచ్చాలు ఒకరికొకరు సైట్ కొట్టుకుంటున్నారు. చిన్న తన కాలుతో టప్పీమని కొట్టాడు. భార్గవి ఇంకా కంట్రోల్ చేసుకోలేక mister Panduranga be in your limits అంటూ లేచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఏం జరిగిందో అర్థం కాక అందరూ అలాగే చూస్తున్నారు. ఏం చేసావు మామ్స్ అని అడిగాడు ధ్రువ్. I nothing do అంటూ సాగదీశాడు. మయూక తల వంచి కిందకి చూసి, తమ్ము నువ్వు కొట్టింది ఈ బుడ్డదాన్ని కాలు కాదు, భార్గవి ఆంటీ కాలు అన్నది నవ్వుతూ. దెబ్బకి పొలమారింది చిన్నాకి. స్మాల్ బాయ్ అంటూ కోపంగా చూశాడు బుజ్జి. నువ్వు ఇటు రా మామ్స్ అంటూ బుజ్జి చేయి పట్టుకుని భార్గవి రూమ్ దగ్గరికి తీసుకెళ్ళి సారీ చెప్పి రిక్వెస్ట్ చేయి, వినకపోతే కిస్ పెట్టేయి, అన్నీ అవే సర్దుకుంటాయి అంటూ బుజ్జిని లోపలికి తోశాడు. బుజ్జిని లోపలికి తోసేసి ధ్రువ్, ఓయ్ బుడ్డదానా నువ్వు పోయి పడుకో అంటూ స్మైలీ వైపు చూశాడు. కరెక్ట్గా కరెంటు వచ్చింది. ఎందుకు మీ ఇద్దరు రొమాన్స్ చేసుకోవడానికి అడ్డు ఉండకూడదనా అని అడిగింది మూతి బిగించి. ఏయ్ అంటూ నెత్తిన ఒక్కటి వేశాడు. బావా నేను వెళ్ళి ఆ రూమ్లో పడుకుంటా అంటూ గెస్ట్ రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకున్నాడు చిన్న. అది కాదు లడ్డు, మీ అత్త నా అత్త అవ్వొద్దా, నా మామ్స్ నీ మామ్స్ అవ్వొద్దా అని అడిగాడు. అయితే ఏం చేస్తారో చూస్తా, వాళ్ళిద్దరిని ఎలా కలుపుతారో తెలుసుకోవాలని చాలా ఎగ్జైటింగ్గా ఉంది అంటూ టపటప కళ్ళార్పింది. ధ్రువ్ తన భుజంపై చేయి వేసి, అది తెలుసుకోవడానికి చాలా టైం ఉంది, నువ్వు వెళ్ళి పడుకో అంటూ లోపలికి తోసేసి డోర్ పెట్టేశాడు. స్మైలీ బొంగుమూతి పెట్టింది. ఛ, ఆ సీనియర్ సిటిజన్స్ని ఈ అడల్ట్స్ ఎలా కలుపుతారో అని తెగ ఎదురు చూస్తుంటే నా ఆశల మీద వాటర్ పోశాడు ఈ ధ్రువన్న అనుకుంటూ బెడ్డెక్కింది. డైనింగ్ హాల్, కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుంటుంటే మయూకాని వెనక నుంచి వచ్చి గట్టిగా భుజం మీద కొరికాడు సైక్. అబ్బా అంటూ వెనక్కి తిరిగి మొహానికి హ్యాండ్ వాష్ పూసేసింది. అబ్బా కళ్ళు మండుతున్నాయి చెర్రీ అంటూ తన పైటతో కళ్ళు తుడుచుకున్నాడు. లేకపోతే నాతో కాదు, మీ మామకి లైన్ క్లియర్ చెయ్యంటే నీకు రూట్ క్లియర్ చేసి నా దగ్గరకు వచ్చావు అంటూ చపాతి కర్రతో నెత్తిన ఒక్కటి పీకింది. కళ్ళేంటో నిజంగానే మండుతున్నాయి చెర్రీ అంటూ వాటర్తో ఫేస్ వాష్ చేసుకున్నాడు. అయ్యో సారీ రా ధ్రువ్ అంటూ వెళ్ళి టవల్ తీసుకొచ్చి ధ్రువ్ ఫేస్ని తుడిచింది. పిల్లోడి కళ్ళు ఎర్రగా అయిపోయాయి. ఇంత డెలికేట్ ఏంట్రా బాబు నీ స్కిన్ అంటూ తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టి ఫ్రిడ్జ్లో నుండి ఐస్ క్యూబ్స్ తీసి నెమ్మదిగా అప్లై చేసింది మయూక. ఎలా ఉంది ఇప్పుడు అని అడిగింది.
కొంచెం బెటర్ అంటూ టవల్తో తుడుచుకున్నాడు. మయూక నుంచి వచ్చే అరోమా ఫ్లేవర్స్ ఇంకా తన తలలోని మల్లెపూల వాసన తన మతి పోగొడుతోంది. రెండు చేతులతో మయూకాని హగ్ చేసుకుని I love you రా అన్నాడు. I know అంటూ నవ్వుతూ తన కళ్ళ మీద ముద్దులు పెట్టింది. నెక్స్ట్ ఏంటి అని అడిగాడు అదోలా చూస్తూ. తాట తీస్తా బిడ్డ, నాతో కాదు నీ హొయలు తగ్గించు. అసలు నేనేం చెప్పాను, నువ్వేం చేసావు? అలా లోపలికి తోసేస్తారా ఎవరైనా అని అడిగింది. లేకపోతే ఏంటి చెర్రీ, ఊరికే సాగదీస్తాడు, అందుకే ఏదైతే అది అయ్యిందని తోసిపారేశాను అంటూ నవ్వాడు. నువ్వు తోసేస్తే వాళ్ళిద్దరూ ఒకటవుతారా? అసలు నేనేం చెప్పాను అంటూ జుట్టు పీకింది. ఓసి టింగరి డార్లింగ్, ముందు గొడవైనా పడతారు కదా, ఆ తర్వాత చూద్దాం అంటూ లేచి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి దేనికోసమో వెతుకుతుంటే ఏంటి వెతుకుతున్నావు అని అడిగింది. అంటూ మొత్తం వెతికి ఐస్ క్రీమ్ బాక్స్ బయటకు తీశాడు. దెబ్బకి పీకాక్ గర్ల్ పరిగెత్తుకుంటూ వెళ్ళి స్మైలీ రూమ్ డోర్ తీయబోతుంటే ధ్రువ్ అంతకన్నా ఫాస్ట్గా వచ్చి ఎక్కడికి తప్పించుకుంటున్నావు రా అంటూ తనని లాక్కుంటూ బాల్కనీలోకి తీసుకెళ్తూ టీవీలో సాంగ్స్ పెట్టి చిన్నగా సౌండ్ పెట్టాడు. ఇక్కడ లోపలికి తోయబడ్డ బుజ్జి భార్గవిని చూసి I not came, అల్లుడు త్రోన్ అన్నాడు కంగారుగా. బెడ్ మీద కూర్చున్న భార్గవి శివంగిలాగా పైకి లేచి తను తోస్తే మాత్రం నువ్వెలా వస్తావు అని అడిగింది ఆవేశంగా. అంటే that what అంటే అంటూ ఏం చెప్పాలో అర్థం కాలేదు. అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికే వచ్చి డిన్నర్ చేస్తావు అంటూ ఒక్క తోపు తోసింది. బుజ్జి వెనక్కి పడబోతూ కంట్రోల్ చేసుకుని సారీ భార్గవి అంటూ దగ్గరికి వచ్చాడు. వద్దు బాబు వద్దు, నువ్వు వద్దు, నీ తొక్కలు సారీలు వద్దు, మర్యాదగా బయటకు వెళ్ళు అంటూ డోర్ తీసింది. ఇక్కడ బాల్కనీలో మనోడు మయూక నడుముకి ఐస్ క్రీమ్ అప్లై చేశాడు. తన పెదవులతో ఐస్ క్రీమ్ని టేస్ట్ చేస్తుంటే మయూక గుండె జల్లుమన్నది. ప్లీజ్ రా, నిన్ను పిలవకుండా ఉండాల్సింది అంటూ మత్తుగా చూస్తూ గట్టిగా కళ్ళు మూసుకుంది. తలెత్తి పైకి చూసి తన వైపుకు తిప్పి చీర చెంగుని పక్కకి జరిపి పొట్ట మీద అప్లై చేస్తుంటే కరెక్ట్గా బుజ్జిమామ బయటకు వచ్చాడు. కాదు, తోయబడ్డాడు. అది కాదు భార్గవి అంటూ తన వాయిస్ వినిపించి దెబ్బకి ఐస్ క్రీంతో పాటు డెవిల్ నడుముని వదిలి పైకి లేచాడు సైక్. లేచి వెళ్ళబోతుంటే మయూక తన చేయి పట్టుకుని ఆపింది. ఆగు, నేను చెప్పినట్లు చెయ్యి అంటూ చిన్నగా చెప్పింది. ఏంటి మయు, నువ్వు ఏం చెప్తే అది నమ్ముతాననుకున్నావా? మా మమ్మీ అలా ఎప్పటికీ చెయ్యదు అన్నాడు కోపంగా. ఎందుకు చేయరు, నేనేమీ ప్రూఫ్ లేకుండా చెప్పడం లేదు అంటూ ధ్రువ్ జేబులోని కర్చీఫ్ తీసుకుని ఐస్ క్రీమ్ తుడుచుకుని చీర సరిచేసుకుని హాల్లోకి వచ్చింది. అక్కడ ఉన్న తన ఫోన్ తీసుకుని వెళ్ళి చూడు అంటూ ధ్రువ్ చేతికిచ్చింది. బుజ్జి వాళ్ళ గొడవ ఏంటా అని అటువైపే చూస్తుంటే భార్గవి కూడా కామ్గా వచ్చి నిల్చుంది. ధ్రువ్ ఫోన్ చూసి రిత్విక అంటూ నోరు తెరిచాడు. ఆ రిత్వికనే, తమరిని ఎగ్గేసుకుంటూ లవ్ చేసి కాలేజీ అంతా రచ్చరచ్చ చేసిన మహాతల్లి. ఇప్పుడు చెప్పు నువ్వు, మన ఇద్దరికి మ్యారేజ్ అయ్యిందని తెలుసు, ఆ రోజు మన ఇంటికి వస్తే నేను రెండు కొట్టి మరీ పంపించాను, మళ్ళీ ఎందుకు వెళ్ళి కలవాలి అని అడిగింది సీరియస్గా. I think మా అబ్బాయికి దూరంగా ఉండమని వార్నింగ్ ఇవ్వడానికి కలిసిందేమో అన్నాడు. ఛాన్స్ is there అల్లుడు అనుకున్నాడు బుజ్జి. ఏంటి ఆ ఫోటో చూస్తుంటే నీకు వార్నింగ్ ఇస్తున్నట్లుగా ఉన్నదా అంటూ తల కొట్టుకుంటూ, చూడు ధ్రువ్, మీ మమ్మీకి నేనంటే ఇష్టం లేదు ఓకే, కానీ నువ్వంటే ఆవిడ ప్రాణం కదా, మరెందుకు నీ ఇష్టాన్ని గౌరవించదు అని అడిగింది. బుజ్జి భార్గవి నెమ్మదిగా కనెక్ట్ అయ్యారు ఆ మాట విని. వీళ్ళ వైపు వస్తుంటే, అది కాదు మయ్యు, మా మమ్మీ నువ్వనుకున్నంత చెడ్డదేం కాదు, ప్రతి తల్లికి ఉంటుంది తన కొడుక్కి మంచి మ్యాచ్ చూసి పెళ్లి చేయాలని. మా మమ్మీకి ఇంకొంచెం ఎక్కువ ఆరాటం అంతే, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు అన్నాడు సీరియస్గా. మయూక కళ్ళలో నీళ్లు తెచ్చుకుని మరీ, అంతేలే, ఎంతైనా ఆవిడ నీ కన్నతల్లి, నేనింకా పూర్తిగా నీ భార్యని కాలేదు, అందుకే ఆవిడనే వెనకేసుకొస్తున్నావు అంటూ కళ్ళు తుడుచుకుంది. అది చూసి ధ్రువ్, ప్లీజ్ చెర్రీ ఏడవకు, నేను చూడలేను అంటూ దగ్గరికి తీసుకున్నాడు. దొరికిందే ఛాన్స్ అన్నట్లుగా రైట్ సైడ్ అంతా చేత్తో తడుముతుంటే మయూక గట్టిగా కాలు తొక్కి చేతి అన్నది. అంటూ నడుముని ప్రెస్ చేస్తూ తనని గట్టిగా హత్తుకుని చెవిలో టూర్లో నీకుందిలే అంటూ చిన్నగా చెప్పాడు. మయూక తనని తోసేస్తూ, అదేమంటే ఇలా దగ్గరకు తీసుకుని మాయ చేస్తావు, ఎప్పుడు చూడు ఒకటే యావ నీకు అన్నది. ఆ మాటకి భార్గవి బుజ్జి వైపు కొరకొర చూసింది. ఒరే అల్లుడు, I know I know, నాకున్న రొమాన్స్ పిచ్చి యూకి చేరింది అనుకున్నాడు. ఓసి పిచ్చి మయూక, ఇది నువ్వు అనుకున్నట్లు సెక్సీ యావ కాదు. ఒక అబ్బాయి తన లవర్ని దగ్గరకు తీసుకుని లాలిస్తే ఇంకా అదేనా అంటూ నవ్వి, నీకు నేనున్నాను అంటూ భరోసా ఇవ్వడం, ముద్దులు పెడుతున్నాడంటే తన ప్రేమలోని గాఢతని తెలియజేయడం, శరీరమంతా తడుముతుంటే దేనికోసమో కాదు, నువ్వు ఎప్పటికీ నాకే సొంతం, నీలోని అణువణువు నాకే అని తెలియచేయడం అన్నాడు. ఈసారి బుజ్జి భార్గవి వైపు చూశాడు. తను తల తిప్పుకుంది. ధ్రువ్ తన దగ్గర ఉన్న రిమోట్తో టీవీలో సౌండ్ పెంచాడు. జల జల జలపాతం నువ్వు అంటూ సాంగ్ మొదలైంది. బయట వాన ఇంకా పెద్దదయింది. గాలికి కర్టెన్స్ ఊగుతుంటే చల్లటి గాలి లోపలికి వస్తోంది. అయినా అబ్బాయిని మీరు ఎప్పుడు అర్థం చేసుకోవాలి? మేము I love you అంటే పోకిరి వెదవా అంటారు, మేము ముద్దిస్తే సిగ్గు లేదా అని తిడతారు, మేము దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటే ఎప్పుడు అదే యావా అంటారు అంటూ మయూకాని ఇంకా టైట్గా హగ్ చేసుకున్నాడు. సముద్రమంత ప్రేమ ముత్యమంత మనసు ఎలాగ దాగి ఉంటుంది లోపల అని లిరిక్ వస్తుంటే, విన్నావుగా మగవాడి ప్రేమ సముద్రమంతా, దాని లోతు మీకు అర్థం కాదు, కానీ మా మమ్మీ సంగతి నాకు వదిలే, నేను చూసుకుంటాను. అయినా ఆవిడ ఇలాంటి తిరకాసు ఏదో పెడుతుందని తాళి కట్టినవాడిని ఆ రిత్వికతో కలిసి మనల్ని వేరు చేస్తుందంటే చూస్తూ ఊరుకుంటానా అన్నాడు పెద్దగా. మరేం చేస్తావు అని అడిగింది మయూక.
ఏం చేస్తానా అంటూ మయూకాని రెండు చేతులతో పైకి లేపి బాల్కనీ గోడ మీద కూర్చోపెట్టి అర్జెంటుగా మా మమ్మీ చేతికి ఒక మనవడినిచ్చేస్తా అన్నాడు. అది విని భార్గవి ఇంక అక్కడ ఉండలేక లోపలికి వెళ్ళిపోయింది. Thanks అల్లుడు, I follow you అనుకుంటూ భార్గవి వెనకే వెళ్ళాడు. వాళ్ళు వెళ్ళారు అంటూ కిందకి దిగి ధ్రువ్ చేయి పట్టుకుని లోపలికి తీసుకొచ్చింది మయూక. పాట ఇంకా సౌండ్ పెట్టాడు. ఇలాంటి తీపి రోజు రాదు రాదు రోజు, ఎలాగ వెళ్ళిపోకుండా ఆపడం. బుజ్జి నెమ్మదిగా భార్గవిని దగ్గరకు తీసుకుని I love you గులాబీ అంటూ లిప్స్ అందుకున్నాడు. డోర్ తీసే ఉండటంతో ధృవికలు తొంగి చూసి నవ్వుకుంటూ యువతలకి వచ్చేశారు. భార్గవి ఎంత తోస్తుంటే బుజ్జి అంత టైట్ చేశాడు. నెమ్మదిగా భార్గవిలోని కోపం, ఆవేశం, పగ తగ్గడం మొదలయ్యాయి. బుజ్జిని హక్ చేసుకుంది. బుజ్జి తనని నెమ్మదిగా వదిలి మోకాళ్ళ మీద కూర్చుని will you marry me అని అడిగాడు. భార్గవి ఏడ్చేస్తుంటే కంగారుగా లేచి no Gulabi, no, don't cry, ఇక నుంచి నీకు స్మైలీకి నేనున్నాను, ప్రామిస్, నిన్నెప్పుడు బాధ పెట్టను అంటూ హక్ చేసుకున్నాడు. అక్కడ పాట అయిపోయింది. ఇక్కడ వీళ్ళకి ప్యాచప్ అయింది. మన ధృవికల ప్లాన్ ప్రకారం మన బుజ్జిమామ భార్గవి అత్త ఒకటైపోయారు. ఇక నెక్స్ట్ పెళ్ళి. మన భానుమతి అత్తని ఎలా ఒప్పించి పెళ్లి జరిపిస్తారో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.